మీకు ఆయన చైల్డ్హుడ్ నుంచి తెలుసు కాబట్టి నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నేను చెప్తున్నాడు ఆయన అసెంబ్లీలో కూడా చెప్పాడు. మీరు నమ్ముతున్నారా?
అంటే చదువులు ఇప్పుడు హైదరాబాద్లో చదువుకునేవాడు, ఇక్కడ ఇక్కడ చదువు ఇక్కడ ఏంటి, ఆ మార్కులు ఎలా వేస్తారు, రాజకీయ నాయకులు పిల్లలకి పిల్లల విషయంలో ఎలా ఉంటారు, పరీక్షలు ఎలా జరుగుతాయి అని మనం ఏం చెప్పక్కర్లేదు.
ఉమ్,
చెప్పుకోవడానికి ఏముంది, నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, నేను బాగా చదువుకున్నా అని చెప్తాడు.
ఉమ్.
మరి చదువు అయిపోయిన తర్వాత ఇతను ఇక్కడ ఉంటే ఇబ్బంది అని చెప్పి వ్యాపారాలు చేసుకొని బెంగళూరులో ఎందుకు కూర్చోబెట్టాడు వాళ్ళ తండ్రి?
సో మధ్యలో అమెరికా మధ్య మధ్యలో అమెరికా కూడా వెళ్తే రెండో రోజు మూడో రోజు తిరిగి వచ్చాడు అని అంటారు.
హైదరాబాద్ లో లేడు కదా, బెంగళూరు. సరే, ఈయన అమెరికాకు పంపిస్తే కూడా సరే అక్కడ పరిస్థితులు ఏంటో మరి మళ్ళీ తిరిగి వచ్చాడు తను. అంటే ఇప్పుడు చదువుకునే వయసులో పిల్ల చేష్టాలు ఉంటాయి, ఎవరు కాదన్నారు. కానీ యువకుడుగా ఉన్నప్పుడు రాజకీయాలకి నువ్వు వచ్చిన తర్వాత ప్రజలు నీకు అంత గౌరవం ఇచ్చి, రాజశేఖర రెడ్డి అబ్బాయిగా నీకు గౌరవం ఇచ్చి నిన్ను గెలిపించి నిన్ను ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చోబెడితే మెచ్యూరిటీ అనేది నువ్వు డెవలప్ చేసుకోకుండా అలాగే కాలం గడిపేసి ఐదేళ్ళు ఇవాళ నువ్వు ఇప్పుడన్నా పోని మార్పు వచ్చి కొన్నిటికి దూరంగా ఉండి, అది కాదండి, సమాజంలో నువ్వు బాధ్యత గల వ్యక్తివి.
ఉమ్.
నేను నష్టం, నేను పోతా, ఆయన జనం అంతా వస్తారు, అల్లరి చేస్తారు, ఎగురుతారు, సీఎం అని మాట్లాడతారు అంటే అవన్నీ అలౌ చేస్తాడా? అట్లా చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు ఎప్పుడన్నా? మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ర్యాలీల్లో సీఎం చంద్రబాబు నాయుడు అని అరిచి బాయినెట్ ఎక్కి కార్ల మీద ఎక్కి ఎగిరారా? లేదు కదా. చేస్తారు అట్లా? ఇప్పుడు రాజశేఖర్ గారి టైంలో అట్లా ఏమన్నా చేశారా? చేయలేదు కదా. ఇక్కడ ఇక్కడ డిసిప్లిన్ ఒకటి తను అలవర్చుకోవాలి. రెండోది శాంతి భద్రతల విషయంలో తప్పకుండా సహకరించాలి, నీ బాధ్యత అది సహకరించేది.
కానీ ఈ మధ్యకాలంలో
అయ్యా ఇలా వస్తే మీరు జనం ఇలా
మీరు గమనించుంటారు సార్, తెనాలి వెళ్ళిన సందర్భంగా అక్కడ రౌడీ షీటర్ల మీద కేసులు ఉన్నాయని చెప్తే ఏదో వయసులో ఉన్నప్పుడు ఏదో కేసులు అవుతాయి, అంత మాత్రం చేత వాళ్ళు ఏమో నేరస్తులు అవుతారా అని చెప్పి అన్నారు. అది విన్న తర్వాత మీకు ఏమనిపించింది?
అదే మరి నేను చెప్తున్నా కదా, ఇక్కడ తను అరే వాళ్ళు ఏ తప్పు చేశారు, ఆ తప్పు ఎలాంటిది. ఇప్పుడు కొన్ని తప్పు చేయకపోయినా మీద పడతాయి, కొన్ని చిన్న తప్పులు ఉంటాయి, కానీ చేయరాని తప్పు చేసి ఉన్నప్పుడు ఆ తప్పుల యొక్క సివియారిటీని తను తెలుసుకొని అలాంటి వాటిని సమర్థించకుండా ఉండాలి. అది ఎక్కడైనా పద్ధతి. ఇప్పుడు రాజశేఖర గారు ఉన్నారు, పరిటాల రవి గారి హత్య జరిగినప్పుడు ఆయన మీద జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు వచ్చాయి. అసెంబ్లీలో ఏం చెప్పాడు ఆయన? నాకు అది హత్య హత్య జరగడాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా, ఖండిస్తున్నా, అందులో నా కుమారుడి పేరు వస్తున్నది, నా కుమారుడు ఒకవేళ తప్పు చేసినా కూడా చర్యలు తీసుకోవచ్చు, నేనేమి వ్యతిరేకం కాదు, శిక్ష పడాల్సిందే, సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిందే అన్నాడా లేదా?
సిబిఐ విచారణ చేసి దోషిగా ఉంటే ఉరిశిక్షకైనా ఉరిశిక్ష వేసినా నేనేం అభ్యంతరం పెట్టినా అన్నాడు అసెంబ్లీలో.
అన్నాడు కదా. అన్నాడు కూడా అన్నాడు, మీరు అన్నట్టు ఉరిశిక్ష కూడా వేయండి అన్నాడు కుమారుడిని కూడా. మరి అవన్నీ ఈయన గుర్తురావా తనకు? అరే తన తండ్రి ఎలా జీవించాడు? నేననేది వేరే రాజకీయ నాయకులు మనం పక్కన పెడదాం, వాళ్ళ యాటిట్యూడ్ ఏంది. సొంత తండ్రి, ఆ తండ్రి ఫోటో పెట్టుకొని నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు నీ తండ్రి అడుగుజాడల్లో అయినా నువ్వు నడవాలి కదా. తండ్రి యొక్క మనస్తత్వం ఏంటి, ఎలా రాజకీయం చేశాడు తను, ఏ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అని చెప్పి ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు రాజకీయాలు ఉన్నప్పుడు ఎవడైనా కష్టాల్లో ఉండి వాడు తప్పు చేసినప్పుడు సమర్థించడం, వానికి సహాయం చేయడం సహజమే, ఒప్పుకుంటా. కానీ ఏ ఎలాంటి కేసులు చేయాలి? స్మగ్లర్లు చేస్తావా, చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తామా, ఎట్లా చేస్తాము చెప్పండి? కొంచెమన్నా ఆలోచించాలి కదా. దగ్గరికే రానికూడదు కదా అలాంటి సమా సమాజానికి ద్రోహం చేసేటువంటి పనులు ఎవరు చేసినా కూడా. ఫ్యాక్షన్ అంటే ఇప్పుడు ఆ రోజు ఫ్యాక్షనిజం అంటే అది వేరు, అది ఒక వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉంటుంది, ఒక కుటుంబానికి కుటుంబానికి మధ్య ఉంటుంది. తప్పనిగా ఈ కుటుంబానికో ఆ కుటుంబానికో సహాయం చేస్తాడు, యువతల వీళ్ళు చేస్తే ఆ పక్క కుటుంబానికి ఇంకో రాజకీయ నాయకుడు చేస్తాడు, అది వేరు. కానీ ఇక్కడ సమాజ ద్రోహం చే ద్రోహులకి అంటే గంజాయి అమ్ముకునే వాళ్ళను, అక్రమంగా లిక్కరు అమ్మే వాళ్ళను, లేకపోతే ఇసుక స్మగ్లర్స్ను, రెడ్ శాండిల్ స్మగ్లర్స్ను వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తారా? చేయకూడదు కదా. మీకు ఇది రెడ్ శాండిల్ సమస్య వచ్చింది, మాట వచ్చింది ఒకటి చెప్తుంది. చంద్రబాబు నాయుడు గారి మీద దాడి జరిగిన తర్వాత అలిపిరిలో అందులో ఒక రెడ్ రెడ్ శాండిల్ స్మగ్లరు పెట్టుబడి పెట్టాడు ఆ ఆపరేషన్ అంటే ఆ ఏ విధంగా అయితే అది ఆ రోజు జరిగిందో ఆ సంఘటనకు సంబంధించిన దానికి అని ఆరోపణలు వచ్చాయి. అతను ఎవరు? కడప జిల్లా వాడు. ఎవరు ఆ స్మగ్లర్? ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు, ఈయన అనుచరుడు, రాజశేఖరుడు అనుచరుడు. దాని మీద అతను పెట్టుబడి పెట్టాడంట చంద్రబాబు మీద దాడి జరగటానికి అనేటువంటిది ఒక తెలుగుదేశం నాయకుడు కొంత సమాచారం తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిసి అంత అంత రికార్డ్ అంతా ఇచ్చి, ఇది రాజశేఖర గారికి చెప్పండి, ఇది పద్ధతి సరిగా లేదు, ఫలానాయన ఇట్లా చేస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ వివరాలన్నీ రాజశేఖర రెడ్డి గారికి పంపించారు.
అది నాకు ఆ రోజు ఎవరు చెప్పారంటే, ఎవరైతే ఆ వివరాలన్నీ తీసుకొచ్చాడో మా కడప జిల్లా ఆయన, ఆయన నాకు చెప్తే చంద్రబాబు నాయుడు గారు పంపించుంటారు. ఒక వారం ఆగిన తర్వాత నేను రాజశేఖర్ గారి దగ్గర పోయి అడిగాను, ఏంటి అని. అవునయ్యా వచ్చింది, ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేయాల్సిన ఎంక్వైరీ ఆర్డర్ వేశాను. తర్వాత వాడు ఎక్కడున్నా సరే దొరికినా సరే వాడిని తీసుకొచ్చి లోపల ఏమని చెప్తాను, కావాలంటే నువ్వు ఎస్పీని అడుగు, మన కడప ఎస్పీ ఆదేశ ఆర్డర్స్ ఇచ్చాను ఆల్రెడీ, తప్పు కదా. వాడు ఈ విషయం తెలుసుకొని మొత్తం ఆంధ్రప్రదేశ్ వదిలేసేవాడు దుబాయ్లోకి వెళ్ళిపోయేటప్పుడు ఇప్పుడు అక్కడే ఉన్నాడు, ఇప్పుడు కూడా ఇక్కడ లేడు, అక్కడే ఉన్నాడు. ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళిపోయింది. అదే బాగా సంపాదించుకున్నాడు స్మగ్లింగ్. వాడిని పట్టుకోలేకపోయారు.
ఇప్పుడు అతనికి జగన్కి అతనికి జగన్కి రిలేషన్ ఉందేమన్నా ఇప్పుడు?
లేదు లేదు లేదు, అంత సీన్ లేదు. ఎందుకంటే వాడు ఇంకా తను ఒకవేళ తప్పు చేసి ఉంటే మనం ఈ రాజకీయాలు ఈ తప్పులు వద్దనుకొని తను ఏదో బాగా సంపాదించుకుని లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడు కాబట్టి, అంటే బతికున్నాడో సచ్చాడో తెలీదు, ఎందుకంటే ఏజ్ కూడా ఎక్కువ ఉంటుంది. మరి ఉన్నాడు లేదో నేను ఈ మధ్య కాలంలో సమాచారం తెలుసుకోలే, కానీ ఇక్కడ లేడు, అక్కడ ఉన్న అక్కడే ఎక్కి వెళ్ళిపోయాడని మా రాజశేఖర్ దెబ్బకి వెళ్ళిపోయాడని తెలుసు. మరి అతను తన మనిషిని తెలిసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడని తెలిసి కూడా అలా చేసి ఉంటే తప్పే కదా అని ఆయన ఆర్డర్ ఇచ్చాడా లేదా? వాడి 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 మూతి లోపల ఏంటి అని చెప్పి. మరి ఎలా రాజకీయాలు ఎలా ఉండాలి చెప్పు ఎవరన్నా కానీ, ఏ ఎంతవరకు ఒక ఓ లిమిట్ ఉంటుంది, సమర్థించడానికి కూడా ఓ లిమిట్ ఉంటుంది. నువ్వు రే రేపులు చేసిన వాళ్ళని, స్మగ్లర్లను, వీళ్ళందరినీ కూడా సపోర్ట్ చేస్తారా రాజకీయ నాయకులు? ఎట్లా చేస్తారు నాకు అర్థం కాల. కొంచెం అన్నా బుద్ధి ఉండాలి కదా చేయడానికి.
ఇప్పుడు పల్నాడుకి రీసెంట్ గా పల్నాడుకి వెళ్ళారు. పల్నాడులోనేమో అతను ఎప్పుడో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అతను చనిపోయాడట, రిజల్ట్ వచ్చిన రోజు, నాగమల్లేశ్వరరావు అని అతను. అతనికి విగ్రహావిష్కరణకి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంగా ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ ఎపిసోడ్ లో వాళ్ళు ఏమంటారంటే ఇదంతా ఫేక్ అంటారు. మీ అబ్జర్వేషన్ ఏంటి?
ఫేక్ అంటే ఇప్పుడు ఇప్పుడు అతను అతను తిరిగి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని బెట్టింగ్ పెట్టాడు అనేది కదా. బెట్టింగ్ లో నష్టపోయాడు, మనస్తాపానికి గురయ్యాడు, ఆత్మహత్య చేసుకున్నాడు అని కదా మామూలుగా మనకు వార్తలు వచ్చింది. ఆ బెట్టింగ్ పెట్టలేదు. ఇప్పుడు బెట్టింగ్ తన కుమారుడు పెట్టాడు, దానివల్ల నష్టపోయాడు, చనిపోయాడు, అవన్నీ తల్లిదండ్రులు ఎవరు కూడా ఎందుకు చెప్పుకుంటారు బయటికి? తన కుమారుడు ఏం చేసింది వాళ్ళకి తెలుసున్నా కూడా చెప్పలేదు, ఎందుకంటే మొత్తం కుటుంబానికి అవమానం అవుతుంది. మరి అది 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 రావడమో వార్తలంతా అలాగే వచ్చాయి, ఎవరు చెప్పినా కూడా తను బెట్టింగ్లు పెట్టాడు అందుకని చనిపోయాడనే వచ్చింది. సరే, ఏది ఏమైనా కూడా అతను చనిపోయాడు. నువ్వు పరామర్శించడానికి ఈయన వెళ్ళి పరామర్శ ఆ కుటుంబాన్ని పరామర్శించడంలో తప్పులేదు. ఎప్పుడు పరామర్శించాల్సింది?
ఈ సంవత్సరం అయిపోయింది కదయ్యా, ఎన్నికలు అయిపోయి కూడా సంవత్సరం నుంచి మీకు టైమే దొరకలేదా? ఆ కుటుంబాన్ని మేము ఒకవేళ మీ పార్టీలో ఉన్నప్పుడు మీ కారణంగా, అంటే మీరు గెలుస్తారనే కారణంగా పెట్టుకున్నట్టు చనిపోయాడని నిజమైతే నువ్వు వాళ్ళకి ధైర్యం ఇవ్వాలా, ఆ కుటుంబానికి నువ్వు పరామర్శించాలా? నీకు సమాచారం సంవత్సరం వరకు నీకు ఆ సమాచారమే లేదా? ఇప్పుడు వచ్చి రాజకీయం చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు తను ఏదో ఒక ఇష్యూ కావాలా, ఎతకండి, మీరు ఏం ఎతకొచ్చు, చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేయాలి, ఎక్కడో ఒక చోట ఏమైనా జరుగుతున్నాయో ఎతకండి అని చెప్పి నువ్వు వాళ్ళ ద్వారా రకరకాల ఎక్కడో ఎప్పుడో పాత కేసుల్లో కూడా ఇదేదో జరిగిందంట అంటే దాని మీద వెళ్ళి పరామర్శించనంటావు, లేకపోతే ఏదో చెప్తావు. మరి ఏం చెప్పాలి? ఏంటి ఇది? ఒక సంఘటన జరిగింది,
సరే, ఒకటి ఇప్పుడు ఓదార్పు ఓదార్పు యాత్ర దగ్గర నుంచి చనిపోయినటువంటి వాళ్ళ ఇళ్ళకి ర్యాలీలకి వెళ్ళటం, అక్కడ సీఎం సీఎం అని నినాదాలు చేసుకోవటం, ఇవన్నీ కూడా అసెంబ్లీలో కూడా రోసయ్య గారు అనేక సందర్భాలు అభ్యంతరం పెట్టారు. అయినప్పటికీ ఆయన తీరులో మార్పు రాకపోవడం వెనక కారణాలు ఏంటి?
అదే అతను అతని మనస్తత్వం అదే. తను తను అరే ఇప్పుడు అతను ఏమనుకుంటున్నాడు, నేను రాజశేఖర కుమారుని, నేను సీఎం అయిపోతాను, నాకు ఎవరు అడ్డు చెప్పకూడదు అనేటువంటి ఆలోచన అతనిది. అరే ఓడిపోయాను, ఎట్లా ఓడిపోయాను, ఏ కారణాలు ఉన్నాయి, ఎవరి కారణం, చంద్రబాబు నాయుడు కారణమా, లేదంటే బీజేపీ కారణమా, ఏంటి ఏదో జరిగింది, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ అతను ఏంటంటే ఒక్కోసారి టెంప్ట్ అయిపోతాడు. అతను మనిషి టెంప్ట్ అయిపోయి ఆవేశపడిపోతాడు. ఆవేశపడిపోయినప్పుడు తను ఏం చేస్తాడో తనకు అర్థం కావాలి కదా. ఒకసారి రాజకీయాల్లో ఉంటాయి గెలుపు ఓటములు రెండు ఉంటాయి, రెండు సమానంగా స్వీకరించాలి, మళ్ళీ ప్రయత్నం చేయాలి. ఇప్పుడేంది ఇప్పుడేంది సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు నువ్వు సీఎం, ఎప్పుడు సీఎం అని జనం ఎగురుతాను సీఎం అయిపోతావా ఏంటి? అర్థం పడతా ఉందా? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అలాంటి స్లోగన్స్ ఇవ్వకండి, అలాగా బ్యానర్లు పెట్టడం, అలాంటి బ్యానర్లు పెట్టకండి, ఇది కాదు పద్ధతి అని చెప్పాలి ఒకటి. రెండోది, ఎన్ని చెప్పినా కూడా వాలంటరీగా వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి అరిచి అలాంటి పనులు చేస్తున్నారా, ఆర్గనైజ్డా? ఇది కదా ఇంపార్టెంట్.
అవును.
ఆర్గనైజ్డ్ అయినప్పుడు దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా సమాచారాన్ని సేకరించి కొంత అరికట్టాల్సిన అవసరం ఉంది. అంత అంత రౌడీ ముక్కలంతా కూడా రోడ్ల మీదకి వచ్చి చేయాల్సిన పని. ఇప్పటికైనా సరే ఈ సంఘటన జరిగిన తర్వాత అయినా ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ఎవరు వచ్చి అలర్ట్ చేశారు, వాళ్ళకు ఎవరు డైరెక్షన్ ఇచ్చారు, వాళ్ళ మీద ఎందుకు రౌడీ షీటర్లు ఓపెన్ చేయకూడదు? చేయొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే చిన్న గలాటా జరిగి వాడెవడో తెలుగుదేశం వాడు వచ్చి కొట్టాడు అంటేనే అతని మీద రౌడీ షీటర్ ఓపెన్ చేశారు కదా పోలీసులు. అట్లా చాలా సంఘటనలు జరిగాయి కదా, రౌడీ షీటర్లందరినీ ఎవరు పడితేనే వాళ్ళకి రౌడీ షీటర్లు ఓపెన్ చేసి. ఇప్పుడు ఇంత సంఘటన జరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ వ్యవస్థ ఏ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు అందరూ విజువల్లో కనిపిస్తున్నారు. వాళ్ళని కనుక్కోవడం పెద్ద విషయం కాదు. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఆ రోడ్డుకు ఇరువైపులో ఉండే ఊరు నుంచో అటువైపు ఊరు నుంచో అక్కడికి వచ్చారు రోడ్ల మీదకి. వాళ్ళు కనిపెట్టడం పెద్ద విషయం కాదు. విజువల్స్ అన్ని వీడియోలన్నీ ఉన్నాయి. వాళ్ళ వాళ్ళని పిలిపించి ఒక్కొక్కరిని, ఎవరు మీరు, ఎందుకు వెళ్ళారు, ఎందుకు అలా చేశారు, ఇదో ఈ సంఘటన జరిగింది. ఇప్పుడు ఆ సంఘటన జరిగింది, జరిగిన తర్వాత జరిగినప్పుడు మూడు రోజుల తర్వాత అది దాని కింద పడి ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందనే పడి అలా జరిగింది అన్నది మూడు రోజుల వరకు పోలీసులు తెచ్చి పట్టించుకోలేని పరిస్థితి ఉంది. ఇంకా ఎస్పీ గారు అదేదో ప్రైవేట్ వాహనానికి వాహనం వచ్చి ఢీ కొడితే వాళ్ళు పక్కన పడేసి పక్కన తీసుకొచ్చి పెట్టారు, మళ్ళీ హాస్పిటల్ పోయారు చనిపోయాడు అని చెప్తాడా? అంత బాధ్యత రహితం వితౌట్ ఇన్వెస్టిగేషన్. అది వెహికల్ నెంబర్తో సహా చెప్తారు. ఎవరో మిస్గైడ్ చేస్తారు. ఇప్పుడు ఒకటి చెప్పనా, మా ప్రేక్షకులు మనకు
సరిగ్గా ఈ సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే, ఇలాంటి పాయింట్ దగ్గరే ఇప్పుడు ఎస్పీ అక్కడ ఉండేటువంటి అతను ఎలా వ్యవహరించారో మీరు చూశారు. ఈ పాయింట్ దగ్గరే జగ ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోర్టులో ఉన్నారు, ఆ కోర్టు సహకరించట్లేదు ప్రభుత్వానికి అంటున్నారు. అంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆధీనంలో వీళ్ళందరూ నడుస్తున్నట్టేనా? దానికి సీక్రెట్ ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అవినీతి విచ్చలవిడిగా జరిగింది. ఎస్పీలు, డిఐజీలు, సీఎం పేసీలో ఉన్నటువంటి వాళ్ళు, డీజీపీల స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా పెద్ద ఎత్తున అవినీతి చేసి సంపాదించుకున్నారు. చాలా మంది సంపాదించుకున్నోడు ఇప్పుడు రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, వదిలేద్దాం. ఉన్నవాళ్ళు అరే మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంతకంటే నాలుగింతలు సంపాదించుకోవచ్చు, మనం టోటల్ సంపాదించుకోవడంలో ఫ్రీడమ్ ఉంటుంది, మనల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అప్పట్లో అనేది ఉన్నప్పుడు ఏం చేస్తారు? లాయల్టీగా, లాయల్టీ అనేది ఫిక్స్ అయిపోయింది వాళ్ళ దగ్గర. మళ్ళీ ఆయన రాని ఈలోగా వీళ్ళని డ్యామేజ్ చేయడానికి ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం, వాటిని ఫార్వర్డ్ చేద్దాం, వాటిని సమాచారం వాళ్ళకి ఇచ్చేద్దాం అనేటువంటి వాళ్ళు ఉండరని మనం ఎందుకు అనుకోవాలా? ఖచ్చితంగా ఉంటారు, నో డౌట్.